దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. కుడివున్న మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. దేవుడు ప్రేమించి మనకు ఈ రోజున ఉపవాస ప్రార్థనలో ప్రభు మనకి సమయాన్ని ఇచ్చారు. గడిచిన దినాలంతటిలో కూడా దేవుడు ఎంతగానో కాపాడి ఉన్నారు. ఆయన యొక్క మరి కుటుంబాలుగా, సంఘముగా, పరిచర్యగా ఎంతగానో కాపాడిన దేవుడు. దేవుని యొక్క దయ చొప్పున ఈ దినము మనము మరి కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలను మనము ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్తలో మొదటి అధ్యాయంలో పదహారు వచనము నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం.
ఆయన గలిలయ సముద్ర తీరమున వెళ్ళుచుండగా
ఆయన గలిలయ సముద్ర తీరమున వెళ్ళుచుండగా సీమోనును సీమోను సహోదరుడైన అంద్రియయు సముద్రములో వలవేయుట చూచెను.
సీమోనును సీమోను సహోదరుడగు ఆంద్రేయయు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు.
వారు జాలరులు.
యేసు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేసెదనని
యేసు నా వెంబడి రండి, నేను మిమ్ములను మనుషులు పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి.
వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ యేసయ్య ఈ రోజున మరి విషయాన్ని మనము దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా మనము గమనిస్తే జీవితాలను ఆయనే మారుస్తాడు. మన జీవితాలను మారుస్తాడు ఆయన. మనం అనుకుంటాం నా జీవితం ఇంకా మాటలా, ఒకసారి అనుకుంటా నా బ్రతుకులు మార్చలేదేంటి, నా పరిస్థితులు మాటలే మా మార్చలేదేంటి, నా యొక్క మరి కుటుంబ సమస్యలు మార్చలేదేంటి, ఎందుకు ఇలాగే ఉన్నాయి, ఇలాగే సమస్యలు ఉన్నాయి అని మనం అనుకుంటా ఉంటాం. కానీ యేసయ్య అంటున్నాడు కదా, ఆయనే మన జీవితాలను మారుస్తాడు. ఆయన ఆయన మార్చేది మార్చేది ఆయనే. ఇక్కడ మనం జాగ్రత్తగా చదువుకుంటే ఇక్కడ అన్నాడు కదా, ఆయన గలిలయ సముద్ర తీరమున వెళుతుండగా, ఆయన సముద్ర తీరమున వెళుతూ ఉండగా అక్కడ మరి సముద్రములో వలవేస్తున్నటువంటి వారు కనబడుతున్నారు. వారిలో సీమోను సహోదరులకు ఆంద్రేయు వల వేస్తున్నారు.
ఆంద్రేయయు సముద్రములో వలవేయుట
వారిని చూచారట. వారిని చూసి వారు ఆ యొక్క చేపలు పట్టేటువంటి వాళ్ళని చూసి యేసయ్య అన్నాడు కదా, మీరు నా వెంబడి రండి, నేను మిమ్మలను మనుషుల పట్టు జాలరులుగా చేస్తాను.
నా రండి, మనుషులు పట్టు జాలరులుగా.
అంటే మీ జీవితాలను మారుస్తా నేను, రండి అన్నాడు. ఆయనను వెంబడిస్తే ఆయన మాట వింటే ఎప్పుడైతే ఏ వ్యక్తి అయినా కానీ నిజంగా వారు సముద్రములో వలవేసేటువంటి వారు ఎంత ప్రయాసపడతారో, ఎంత కష్టపడతారో, ఎంతగా వాళ్ళకి అది సమృద్ధి ఉంటుందో, అయితే వాటన్నింటినీ కూడా విడిచిపెట్టక ఆయనను వెంబడించారు అని రాయబడింది. దేవునికి స్తోత్రం. ఈ రోజున దేవుని బిడ్డలారా, మనము ఎప్పుడైతే మనము దేవుని యొక్క మాట విని ఆయన వెంబడిస్తామో, దేవుని మాట వింటామో, కుటుంబాల పరిస్థితులు, బిడ్డల జీవితాలలో, మన యొక్క కుటుంబ, మన యొక్క సంఘ పరిచర్యలో మొత్తము కూడా మార్పును దేవుడిస్తాడు. ఆయనను వెంబడించాలి, దేవుని మనం వెంబడించాలి. మనం ఆయన వెంబడించుకోకుండా మనము ఏదో మన ఇష్టానుసారంగా మనం ఉంటా ఉంటే అదిగో అలాగున మార్పు చెందేది కాదు. మనం ఎంతకాలం అయ్యా అంటే, కోనేరు ప్రక్కన ఎంతకాలం ఉన్నాడయ్యా అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు పడి ఉన్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు పడి ఉన్నాడు. అదే పరిస్థితుల్లో ఉన్నాడు, అదే బలహీనతలో ఉన్నాడు, అదే రోగుడుగా, అదే రోగస్తుడుగా, వ్యాధిగ్రస్తుడుగా ఉన్నాడు. అతడే అట్లానే ఉన్నాడు. కానీ యేసు అన్నాడు కదా, నువ్వు నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడువు అన్నాడు. ఎప్పుడైతే చెప్పాడో ఆ మాట ప్రకారం లేచి వెళ్ళిపోయాడు. అతడు మార్పు చెందాడు, బలం కలిగి ఉన్నాడు, ఆరోగ్యం కలిగి ఉన్నాడు, స్థితి కలిగి ఉన్నాడు. అతని యొక్క పరిస్థితి అంతా మారింది, అతడు ముందుకు వెళ్ళిపోయాడు. ఈ రోజున మన జీవితాల్లో కానీ ఎవరి కోసం మనం ఎదురు చూడాల్సిన అవసరం? యేసయ్య నమ్ముకున్నావు, ఆయననే నీకు చేస్తాడు. యేసయ్య మాట విను, ఆయన వెంబడించు, ఆయన నిన్ను గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు. యేసయ్య మాట విని ఆయన వెంబడించిన వారిలో చాలా మంది దీవించబడ్డారు. వారిలో ఒక వ్యక్తిని మనం చదువుకుంటే ఇక్కడ అంటాడు, దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుందాం. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం.
రాజు భుజించు భోజనమును
రాజు భుజించు భోజనమును
పానము చేయు ద్రాక్షరసమును
పానము చేయు ద్రాక్షారసమును ఆ
పుచ్చుకొని తన్ను తాను అపవిత్రపరచుకొనకూడదని
తన్ను తాను అపవిత్ర పరుచుకొనుటకు ఆ అపవిత్ర పరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి
కూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు
తాను అపవిత్రుడు కాకుండానట్లు ఆ వాటిని పుచ్చుకొనకుండా ఆ
వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా.
దేవునికి స్తోత్రం చూద్దాం. హల్లెలూయా. మొదటిది మనం చదువుకుంటే దానియేలట ఇదిగో మరి తినే ఆహారం కావచ్చు, తాగేటువంటి అదిగో పానము కావచ్చు, అదట అపవిత్ర పరిచేదిగా ఉన్నాయంట. అయితే అతడట తను తాను అపవిత్ర పవిత్రపరుచుకోనకుండా ఏం చేస్తున్నాడయ్యా అంటే, అక్కడున్న అధికారి, అక్కడున్న అధిపతి ఉన్నాడు, తన దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు, అయ్యా ఇదిగో ఈ ఆహారం నాకు వద్దయ్యా, ఇదిగో ఈ పానం నాకు వద్దయ్యా, ఇందులో అపవిత్రత ఉంది, ఇందులో నాకు వద్దని తాను వేడుకుంటే పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉన్నాడు. ఏ జీవితం అంటే అది పవిత్రమైన జీవితం. అంటే యేసయ్యను మనము వెంబడించడానికి ఒక జీవితం మనకు కావాలి, పవిత్రత కావాలి. దానిని పరిశుద్ధత అన్నాడు, దానిని పవిత్రత అన్నాడు. ఏదైతే మన దగ్గరకు వస్తుందో ఈ దగ్గరకు వస్తుంది, కానీ అది ఆ అది నిన్ను అపవిత్రపరిచేదా, నిన్ను హాని కలిగించేదా, నిన్ను కష్టం, నిన్ను నష్టం కలిగించేదా ఆలోచించుకొని దాన్ని నువ్వు పానం చేసినా లేకపోతే అదిగో భుజించినా అందులో నీకు హాని కలిగింది. ఎప్పుడైతే నువ్వు పవిత్రతను కోరుకుంటావో అప్పుడు నీకు ఆయన పవిత్రమైనటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని ఇస్తాడు. యేసయ్య చెప్పాడు, నేను పరిశుద్ధుని కనుక మీరును. పరిశుద్ధత చాలా ఇంపార్టెంట్. దేవుని చూడాలంటే, దేవుని కార్యాలు చూడాలంటే, దేవుని మేలును చూడాలంటే, దేవుని స్వస్థతను చూడాలంటే, దేవుని అద్భుతాలు చూడాలి అంటే, దేవుని ఆశ్చర్య కార్యములు చూడాలి అంటే పరిశుద్ధత చాలా అవసరం. అపరిశుద్ధతగా, అపరిశుద్ధమైన మాటలుగా, అపరిశుద్ధమైనటువంటి ఆలోచనలుగా ఉండి దేవుడు నాకు కనబడ్డాడంటే ఒకటి అబద్ధమే. దేవుని బిడ్డలారా, పరిశుద్ధత చాలా అవసరం. అందుకోసమే యెహోషువ గ్రంథములో రాస్తూ ఉన్నాడు, అంటాడు కదా, రేపు యెహోవా మీ మధ్యన అద్భుతం చేయాలి కనుక ఈ దినమునే మిమ్మల్ని మీరు ఆ ఏమన్నాడు, శుద్ధి చేసుకోండి, పరిశుద్ధపరచుకోండి అన్నాడు. చూడండి అక్కడ అంటాడు యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనం.
మరియు యెహోషువ రేపు యెహోవా మీ మధ్య
మరియు యెహోషువ ఆ రేపు యెహోవా మీ మధ్య
అద్భుత కార్యములను చేయును గనుక
అద్భుత కార్యములు చేయను గనుక
మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని
మిమ్ములను మీరు పరిశుద్ధపరచుకొనుడని.
జనులకు ఆజ్ఞ ఇచ్చెను.
దేవునికి స్తోత్రం చూద్దాం. హల్లెలూయా. ఇక్కడ జనులకు ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు, తన ప్రజలకు అద్భుతం చేయాలి. ఈరోజు నీకు నాకు అద్భుతం జరగాలి అంటే మనలో అపవిత్రత అదే అదే అడ్డుపడుతుందేమో. అందుకోసమే నీకు నాకును ఆ అడ్డము అన్నాడు. అడ్డముగా ఉన్నాయి చాలా ఉంటాయి తెలియకుండానే, అవన్నీ తీసుకువేసుకోవాలి. అందుకోసమే అదిగో అక్కడ అంటాడు యెషయా గ్రంథంలో కూడా అంటాడు కదా, అదిగో నీ ప్రార్థనలు నీ ప్రార్థనలు అక్కడ అంటాడు యాభై తొమ్మిది అంతేనా మొదట వచ్చిన రక్షింపనేరకుండినట్లు కనుక దేవుడు ఆయన రక్షించడానికి ఉన్నాడు.
హస్తము కురచకాలేదు.
ఏ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థిస్తున్నావో, ఏ బిడ్డల కోసం ప్రార్థిస్తున్నావో, ఏ పరిస్థితుల కోసం ప్రార్థిస్తున్నావో, రక్షించడానికి ఆయన హస్తం అంట కురుచు కాలేదట. అయితే విననేరుకున్నట్లు మీ చెవు ఆయన చెవులు మందం కాలేదు. నీ ప్రార్థన వింటానుకున్నా, నీ మొర పెట్టానుకున్నా, నీకు సహాయం చేయడానుకున్నా, కానీ ఆ మీ దోషములు మీకును దేవునికి అది ఈ అడ్డుపడుతున్నాయి అంట.
మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను.
ఒకసారి మనకు ఏం అడ్డుపడుతున్నాయో తెలియదు, మనకి అడ్డుపడతా ఉంటది. ఈ అడ్డుపడినదే కార్యాలు జరగకోకుండా, మేలు జరగకోకుండా, ఉపకారాలు జరగకోకుండా, దేవుడి కార్యాలు జరగకోకుండా అయిపోతా ఉంటాయి. అందుకోసమే యెహోషువ తన ప్రజలకు, ఇశ్రాయేలు ప్రజలకు పిలిపించాడు. ఏమనగా అంటే రేపు అద్భుతం చేస్తాడు ఆయన, ఈ దినమే మిమ్మల్ని మీరు ఆ చదువుదాం అక్కడ. పరిశుద్ధపరచుకోవాలని జనులకు ఆజ్ఞ ఇచ్చెను.
మీరు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందు నడువుడని
మీరు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందు నడువుడని యాజకులకు అతడు సెలవీయగా.
యాజకులకు అతడు సెలవీయగా వారు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడిచిరి.
ఆ దేవునికి స్తోత్ర. కనుక దేవుని యొక్క ప్రజల ముందరట ఏమట్టుకొని ఉండాలి? నిబంధన మందసము అంటే దేవుని కలిగిన జీవితం కావాలి. దేవుని కలిగినటువంటి వారిగా మనం కనబడాలి. దేవుని కనబడాలి. దేవుడు మనలో ఉన్నాడని, దేవుడు నిజంగా వారి కుటుంబంలో అంటారు చూసావా, దేవుడేనంటే వారి కుటుంబాన్ని నిలబెట్టింది, ఏమి లేదంటే వారి జీవితాల్లో అన్ని కూడా తక్కువేనండి. ఈ రోజున దేవుడు ఆశీర్వదించాడంటారు చూసావా. ఎప్పుడయ్యా అంటే నువ్వు దేవుని కలిగి ఉండు, ఆయన మొయ్యి, ఆయన నిన్ను మోతాడు. ఆయన కలిగి ఉండు, ఆయన సమస్తము నీకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో మనకు అన్ని సమృద్ధి వస్తుంది. ఎప్పుడైతే మనం కలిగి ఉండమో ఏది మనకి రాదు. అన్ని తక్కువే, అన్ని కొదువే, అన్ని సమస్యలే, అన్ని ఇబ్బందులే, అన్ని ఆటంకాలే. ముందుకు సాగాలి అంటే నావా ఏమవుతుందయ్యా అంటే పెద్ద గాలి చేత నావ ముందుకు పోవట్ల. నావ పోవాలి అంటే ఈ తుఫాను అయిపోవాలి. ఎవరుంటే అయిపోయింది అది? యేసయ్య ఉంటేనే, ఆ నావలో ఉంటేనే, యేసయ్య నీలో ఉంటేనే, యేసయ్య మాట వింటేనే యేసయ్య నీకు సహాయం చేస్తాడు. గాలి కావచ్చు, తుఫాను కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఆటంకాలు కావచ్చు, ఏదైనా అణిచివేసే శక్తి ప్రభులో ఉంది. దేవునికి స్తోత్రం. అందుకోసమే ఏం చేయాలయ్యా అంటే నిబంధన మందసం మొయ్యాలి, మొయ్యాలి. ఎలాంటి అద్భుతం చేశాడో తెలుసా? ఆ భాగంలో ఆ కింద వచనాల్లో మనం చదువుతుంటే పదమూడు వచనాన్ని చదువుదామండి.
సర్వలోకనాథుడగు
సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసము మోయు యాజకులు అరికాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే, యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి అద్భుతం జరిగింది.
యెహోవా నిబంధన మందసమును అరకాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలిచెను.
ఇక్కడ ఇక్కడ ముందుకు వెళ్ళకోకుండా ఏంటయ్యా అంటే ఇది యొర్దాను నది ఉంది, ఈ నది దాటి వాళ్ళు వెళ్ళాలి. ఇది నది దాటి వెళ్ళాలయ్యా అంటే ఇది లోతు ఎట్లుందయ్యా అంటే మనుషులు మునిగిపోయేంత లోతుంది. అందరికి వెళ్ళలేరు వాళ్ళు, ముందుకు వెళ్ళలేరు వాళ్ళు, గమ్యము చేరలేరు వాళ్ళు. కానీ దేవుడు అన్నాడు కదా, ఒక అద్భుతం చేస్తా. ఎలాంటి అద్భుతం అయ్యా అంటే ఇదిగో మీరు దాటి అందరికి పంపిస్తా. అలాంటి పరిస్థితులలో నీళ్ళేమో ఎగిసిపడుతున్నాయి, అదిగో గట్ల మీద పొర్లు పారుతా ఉన్నాయి, చూస్తుంటేనేమో భయం వస్తుంది. కానీ దేవుడు అన్నాడు కదా అద్భుతం చేస్తానని. ఎలాగయ్యా అంటే వారి యొక్క యాజకుల యొక్క పాదములు కాళ్ళట అరికాళ్ళట ఆ యొక్క నది ఎప్పుడైతే ఆ నీళ్లు పొర్లు వస్తున్నాయో, ఆ నీళ్లు అట్లా తాకినాయో ఎప్పుడట అప్పుడట నీళ్లు ఏకరాశిగా నిలబడ్డాయట. నీళ్లు అయిపోయింది. ఏదైనా అద్భుతం అంటే దేవుడే అద్భుత కార్యం చేస్తాడు. నీళ్లు నిలబడిచ్చిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్ర. అయితే
కోతకాలమంతయు యొర్దాను దాని గట్లన్నిటి మీద పొర్లిపారును.
కోత కాలమంతయు యొర్దాను ఆ ఆ
నిబంధన మందసమును మోయు యాజకులు జనులకు ముందుగా వెళ్ళగా యొర్దానును దాటుటకై జనులు తమ గుడారములో నుండి బయలుదేరి బయలుదేరిరి.
ఆ ఆ దాటుటకై జనులు తమ గుడారముల నుండి బయలుదేరిరి. కనుక ఎప్పుడైతే యాజకుల లాగున అదిగో ఆ కాళ్ళు ఆ పాదాలు తాకినాయో నిలబడేటప్పుడు తమ తమ గుడారములో నుండి బయటకు వచ్చేసారంట జనులు. ఇప్పుడు దాట్లేక ఇంట్లో ఉన్న వాళ్ళు, గుడారముల ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు బయటకు వచ్చారట. ఇప్పుడు అద్భుతం చేశాడు దేవుడు అని వారు బయటకు వచ్చే ఆ నీళ్లు అట్లా నిలబడి ఉంటే దాటుతా ఉన్నారట. అయితే
అప్పుడు ఆ మందసమును మోయువారు యొర్దానులో దిగిన తరువాత మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే
ఆ దిగిన తర్వాత ఆ నీళ్లు ఆ నీటి అంచున మునగగానే ఆ బహు దూరమున ఆ ఆ
పైనుండి పారు నీళ్లు బహుదూరమున సారేతాను నొద్దనున్న ఆదామును పురముకు దగ్గరగా ఏకరాశిగా నిలిచెను.
నాకు చూడటానికి కూడా ఎంత దూరమునంట నీళ్ళు అంటే దగ్గర వస్తే ఒకసారి మనం దగ్గరగా ఉన్నప్పుడు భయం వస్తుంది, ఆందోళన తమ సమస్యలు వచ్చేసి దగ్గరలో కనపడదు. అది కంటికి కనపడనంత దూరంలో పంపించారు.
అలాగనే ఇశ్రాయేలు ప్రజల దాటి వెళ్ళడానికి దేవుడు అద్భుతం చేస్తున్నాడు. ఎప్పుడు అంటే దేవుని మాట విని పరిశుద్ధమైన జీవితాన్ని మనం కలిగి ఉంటాం. ఎప్పుడైతే ఎవరికి వాళ్ళే ఎవరి జీవితంలో వాళ్ళే దేవునికి సమర్పించుకుంటారో అద్భుతం చూస్తారు. ఈ భాగంలో చూస్తే ఆ ఆ మాట మనం చదువుకుంటే అంటాడు కదా,
లవణ సముద్రమును అదేనయ్యా.
ఆ ఇక్కడ ఒక మాట మనం చదువుకుంటే కింద నాలుగవ అధ్యాయంలో ఎనిమిదో వచనాన్ని చదువుదాం.
అందుకే దీని చేయవలెను, యెహోషువ ఆజ్ఞాపించినట్లు
అందుకే ఆ యెహోషువ ఆజ్ఞాపించినట్లు ఇశ్రాయేలు చేసిరి.
ఇశ్రాయేలీయులు చేసిరి. యెహోవా యెహోషువతో చెప్పినట్లు వారు ఇశ్రాయేలీయుల గోత్రముల లెక్క చొప్పున యొర్దాను నడుమ నుండి పన్నెండు రాళ్లను తీసి తాము బస చేసిన చోటికి తెచ్చి అక్కడ నిలవబెట్టిరి.
ఆ ఆ యోర్దాను నడుము నుండి పన్నెండు రాళ్లను తీసి ఆ అక్కడ నిలవబెట్టిరి.
అప్పుడు యెహోషువ నిబంధన మందసమును మోయు మోయు యాజకుల కాళ్ళు యాజకుల యాజకుల కాళ్ళు యొర్దాను నడుమ నిలిపిన చోట పన్నెండు రాళ్లను నిలవబెట్టించెను.
అప్పుడు యెహోషువ నిబంధన మందసమును మోయు యాజకులు కాలు ఆ ఆ కనుక ఇప్పటికి కూడా అది అది నేటి వరకు కూడా కనపడతానే ఉంది.
నేటి వరకు అవి అక్కడ ఉన్నాయి.
దేవుని కార్యాలంటే అట్లా వచ్చేట కాదు, ఇటు పోయాయి, చెరిపితే చెరిగాయి, ఎవరన్నా ఆపితే ఆగిపోయేది, వాళ్ళు బట్టే అయిపోయారండి, ఎనబట్టే అయిపోయేదండి అంటానికి లేదు. అసలు నా వాయిస్ లేదు ఇక అన్నవయ్య అంటే అవి సాధారణ మాటలు. దేవుడు ఆశీర్వాదంతో మొదలు పెడితే ఎక్కడి నుండి తీసుకొస్తాడంట? ఎక్కడి నుండి అయినా తీసుకొస్తాడు. అవి సాక్షులుగా పన్నెండు గోత్రాలు పన్నెండు మంది ఆ రాళ్ళు నిలిపితే ఇప్పటికే ఉన్నాయంట అక్కడ. దేవునికి స్తోత్ర. కాబట్టి రాత్రి దేవుని వాక్యంలో ఇక్కడ దానియేలు ఎలాంటి వ్యక్తి అంటే పవిత్రత కలిగిన వాడు. అందుకోసమే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచారు. కనుక అదిగో దేవుని కార్యాలు చూస్తారు. దేవుని కార్యాలు గొప్పవి, దేవుని ఆలోచన గొప్పది. అది జరగడానికి మనలో ఏ అపవిత్రమైన ఉన్నదా అంటే మనలో ఏముంట మనలో ఏముంటది అంటే నా మనలో అపవిత్రత ఉన్నట్టయితే వాటమి చూడక తప్పదు. ఇశ్రాయేలీలో ఒకే ఒక్కడు ఏం చేశాడట? ఆకాను దొంగిలించిన దానిని అది తన గుడారంలో తీసుకెళ్లి దాచుకున్నాడు. అంటే ఎవరికి తెలియదు, అది నరమాత్రుడు తెలియకుండా తెచ్చాడు. అది ఎవరు చూశారు? దేవుడు చూశాడు. మనుషులు ఎవరికి తెలియకపోవచ్చు. నువ్వు చేసేటువంటి ఏ పనైనా కావచ్చు, అది మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు, కానీ దేవుడు చూచి నీకు ప్రతిఫలం ఇస్తాడు. అందుకోసం అన్నాడు కదా, రహస్యమందున్న తండ్రి నీ ప్రతిఫలం ఇస్తాడు. నీకైనా నాకైనా ప్రతిఫలం ఇచ్చేది ఆయన. ఆయన ప్రతిఫలం ఇస్తాడు. నీ పనులు తోడుంటాడు ఆయన, నీ ప్రయాణాలు తోడుంటాడు ఆయన, నీ బిడ్డలకు తోడుంటాడు ఆయన, నీ కుటుంబానికి తోడుంటాడు ఆయన, నీ అవసరతలు తీరుస్తాడు ఆయన, నీ అక్కర్లు తీరుస్తాడు ఆయన. దయగలిగిన దేవుడు సహాయం చేయడానికి ఉన్నాడు ఆయన. ఏ మాత్రము కూడా నిన్ను విడువడు, ఎడబాయుడు. నీలో ఏమైతే పరిశుద్ధతను కలిగి నా దేవుడు ఉన్నాడని ఎప్పుడైతే నువ్వు నిలబడుతున్నావో అప్పుడు దేవుడు వెంటే ఉంటాడు. ఆయన ఎవరు వదిలేసేయచ్చు, ఎవరైనా విడిచిపెట్టవచ్చు, ఎవరైనా మర్చిపోవచ్చు, ఎవరైనా ఏదైనా చేయొచ్చు. ప్రభు మాత్రము నిన్ను అరచేతులు చెక్కుకున్నాడని గుర్తుపెట్టుకో. ఆయన నిత్యము నిన్ను చూస్తున్నాడని, నిత్యము కాపాడుతున్నాడని ఆయన నీకు తోడుంటాడు, గుర్తుపెట్టుకో. కనుక దానియేలు జీవితంలో పవిత్రతను దేవుడు చూపించాడు. దేవునికి స్తోత్రం. రెండవదిగా మనం చదువుకుంటే ఇక్కడ దానియేలు ఎలాగా ఉన్నాడయ్యా అంటే రెండవ అధ్యాయం తొమ్మిదవ పంతొమ్మిదవ వచనాన్ని చదువుదాం. దేవుడు వెంబడించినటువంటి దానియేలులో రెండవది,
అంతట రాత్రియందు
అంతట రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము
దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనుక
దానియేలునకు బయలుపరచబడిన గనుక దానియేలు
దానియేలు పరలోకమందున్న దేవుని స్తుతించెను.
దేవునికి స్తోత్రం. రెండవది దేవుని స్తుతించేవాడు ఎవరంటే దానియేలు. ఒకసారి మన మేలు కనపడితే స్తుతిస్తాం, కష్టాలు వస్తే దేవుణ్ణి స్తుతించము. అది మన లెక్క. కష్టాల్లో మనం దేవుని స్తుతించము. కానీ బైబిల్లో అదిగో ఆ యొక్క పౌలు భక్తుడు, పౌలు అనబడిన అపోస్తుడైన పౌలు, ఇదిగో శీల అనబడిన వీళ్ళిద్దరూ చెరసాలలో వేశారు. మనకు తెలుసు ఎందుకు వేశారయ్యా అంటే ఒక దెయ్యాన్ని ఎలగొట్టారని. ఏ దెయ్యం అది? పుతూరు దెయ్యాన్ని ఎలగొట్టే ఆ యొక్క విడుదల కలిగితే ఇటు తీసుకెళ్ళి ఎక్కడేశారు? చెరసాల వేసి బాగా కొట్టి అదిగో చేతికి కాళ్ళకు సంకెళ్ళేసి బొడ్డు బిగించేసి అలాగున్న రక్తాలు కారినంతగా దెబ్బలు కొట్టి ఆ రాత్రి అక్కడ ఖైదీలాగా బంధించేశారు. అయితే వారు ఆ రాత్రి అదిగో మరి చెరసాల నాయకుడు ఉన్నాడు, అక్కడ డ్యూటీలో ఉన్నాడు, అదిగో మరి అక్కడ ఖైదీలు ఉన్నారు. అయితే రాత్రి వేళ ఖైదీలు మేలుకున్నారు, చెరసాల నాయకుడేమో నిద్రపోతున్నాడు. అలాంటి టైంలో ఇదిగో పౌలు సీల ప్రార్థన చేస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నా. ఈ కష్టకాలంలో అసలుకి ఎంతో బాధ ఎంతో బాధపడతా ఉండాలి, ఎంతో నొచ్చుకుంటా ఉండాలి, ఎంత సణుగుతా ఉండాలి, ఎంత గొడుగుతా ఉండాలి. నీ మాట వింటేనే కదయ్యా మాకు ఇన్ని దెబ్బలు తగిలి, ఇన్ని కష్టాలు వచ్చేసింది, ఏమి లేని స్థితి వచ్చేసింది, ఈ పరిస్థితి వచ్చేసింది అనాలి మనకులాగా. కానీ అలాగంటలా ఎలాగున్నాడయ్యా అంట? దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. దేవా, నీవు అద్భుతాలు చేసే దేవుడివి, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడివి. ఈ బంధకాలు ఎంతయ్యా, ఈ దెబ్బలు ఎంతయ్యా, ఈ కష్టాలు ఎంతయ్యా, అని దేవుని స్తుతిస్తూ ఉండగా దేవుని శక్తి ఆ యొక్క ఆ యొక్క చెరసాల మధ్యలోకి దిగి వచ్చేసింది. ఎప్పుడైతే దిగి వచ్చిందో చెరసాల పునాదులు అదిరిని రాయబడింది. పునాదులు ఏమైనాయట? అదిరిని. దేవుని స్తుతిస్తే అదిరిని అట. చెరసాల తలుపులు తెరవబడ్డాయి అట. అందరి బంధకాలు ఊడిపోయినాయి అట. అలాగా ఉండి ఆ తలుపులు తెరవబడేటప్పుడు మేల్కొన్నాడు చెరసాలలో ఉన్న అధికారి. అందరూ పారిపోయారు అనుకొని ఒక కత్తి తీసుకొని తను చచ్చిపోదాం అనుకున్నాడు.
తను తాను చంపుకొనబోయెను.
రేపు డ్యూటీలో రేపు నన్ను అడిగితే నేనేం సమాధానం చెప్పాలి, ఏం జరిగిందో నేనేం చెప్పాలి అని హాని చేసుకుందాము, అపాయం తెచ్చుకుందాము, చచ్చిపోదాం అనుకున్నాడు. అలాంటి టైంలో పౌలు భక్తుడు అంటున్నాడు, అదిగో మేమందరం ఇక్కడే ఉన్నాము, ఏ హాని చేసుకోవద్దు. కష్టాలు వచ్చినప్పుడు మనుషుడు హాని చేసుకుంటా ఉంటాడు, మనుషుడు అపాయాలు తెచ్చుకుంటా ఉంటాడు, మనుషుడు కొన్ని కోరి తెచ్చుకుంటా ఉంటాడు. ఏసైతే ఎప్పుడైతే నువ్వు చెప్పుకుంటావో, నీ మనమైతే చెప్పుకుంటావో, అయ్యా నా కష్ట దినములో వినుకు విముఖుడుగా ఉండొద్దయ్యా, నా కష్ట దినాలు చూడయ్యా, నా కుటుంబ సమస్యలు చూడయ్యా, నా ఇబ్బందులు చూడయ్యా, నా పరిస్థితులు చూడయ్యా అని ప్రభువు చెప్పుకుంటే దేవుడు అంటాడు కదా, శ్రమలలో నీకు తోడై ఉంటాను అన్నాడు. దేవునికి స్తోత్ర. శ్రమలలో నిన్ను విడిచిపెట్టాడు ఆయన. ఎందుకంటే తెలుసా, ప్రభు నీకు సహాయం చేయడానికి ఉంటాడు ఆయన. ఆయన శ్రమలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో పడ్డాడు ఆయన. లోకములో మీకు శ్రమలు అన్నాడు, అయినను ధైర్యం తెచ్చుకోండి. శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, అయినా దేవుడిని బట్టి నువ్వు నడుచుకుంటా ఉంటే దేవుడే చేస్తాడు. ఇలాగున పౌలు భక్తుడు అదిగో శీల అంటారు కదా, మేమందరం ఇక్కడే ఉన్నాం. లెక్క చూసుకున్నాడు, ఖైదీలందరూ అక్కడే ఉన్నారు. అయితే పౌలు శీల అక్కడే ఉన్నారు. అయ్యా ఎలా జరిగింది ఇది, ఇదిగో మరి బంధకాలు ఏమైపోయినాయి, ఈ తలుపులన్నీ కూడా ఎట్టా తెరవబడ్డాయి, ఎలా కార్యం జరిగింది, ఏంటి ఈ యొక్క పరిస్థితి ఏంటని అంటే, మేము ఇదిగో నమ్ముకున్న దేవుడే ఈ కార్యం చేశాడు, ఆయన ప్రార్థించాము, ఈ కష్ట దినాలు వచ్చినాయి మాకు, అయితే దేవునికి ప్రార్థన చేస్తే ఆయన స్తుతిస్తే మాకు ఎలాంటి కార్యం జరిగింది అనగానే అప్పుడు అంటాడు కదా, రక్షణ పొందుకోవడానికి నేనేం చేయాలి? అయ్యలారా, ఏమంటాడట? అయ్యలారా రక్షణ పొందుకోవడానికి నేనేం చేయాలి? దేవుని కార్యాలు చూసిన వెంటనే మారిపోయాడు. దేవుని కార్యాలు చూసిన వెంటనే పశ్చాత్తాపం వచ్చింది. దేవుని కార్యాలు చూసిన వెంటనే తనలో మధువు కఠినత్వం పోయింది. ఇప్పుడు ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? అయ్యలారా రక్షణ పొందుకోవడానికి నేనేమి అన్నాడు. మార్పు అంటే అది. అప్పుడు అన్నాడు కదా, ఆ ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, నీవు అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుకుంటారు.
అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురని చెప్పెను.
శ్రమలలో రక్షణకు మార్గం తెరవబడింది. కష్టాలు వచ్చినప్పుడు నువ్వు దేవుని దగ్గర నువ్వు నిలబడితే రక్షణ కార్యం చేస్తాడు అంతే. కష్టాలు రాకుండా లేవు, ప్రతి వారికి ఉన్నాయి.
ప్రతి కుటుంబంలో ఉంటాయి. పైకి కనబడేది వేరు, లోపల ఉన్న ఆ లోపల ఉన్న బాధలు వేరు. అయితే అవి పోవాలంటే పోతే ప్రభు తీసేస్తాడు, ప్రభు చేస్తాడు, ప్రభు ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. ఇక్కడ రెండవది, ఇక్కడ దానియేలు భక్తుడు ఎందుకనంట ఆ రాత్రి అంతగా ప్రార్థన చేశాడు, అంతగా దేవుని స్తుతించాడు. అంటే ఒక మర్మము బయటికి రావాలి. ఏంటా మర్మమయ్యా అంటే రాజుగారికి వచ్చిన కల మర్చిపోయాడు. రాజుగారికి ఏమో కళ మర్చిపోతే రాజ్యంలోనే శకునగాళ్ళను పిలిపించాడు, గాఢ విద్య కలిగిన వాళ్ళని పిలిపించాడు, ఇదిగో మరి అనేక మంత్రికులు పిలిపించాడు. అయ్యా నా కళ వచ్చింది అన్నారు. అనగానే అందరూ అన్నారు కదా, రాజా కళ చెప్పు, కళభావం చెబుతామన్నారు. అందరికీ ఓ మేధావులే అందరూ, అక్కడికి వచ్చిన వాళ్ళంతా మేధావులే. కళ చెప్పయ్యా కళభావం చెబుతామన్నారు వాళ్ళు. అంటే అప్పుడు అన్నాడు కదా, కళ చెప్పాల్సింది మీరే, కళ భావం చెప్పాల్సింది ఎట్లా తెలిసిందండి అది? అందుకోసం అన్నాడు కదా, మీరు చెప్పకపోతే మిమ్మల్ని అందరినీ చంపేస్తానన్నాడు. మరణ శాసనం వచ్చేసింది. అలాంటి టైంలో అదిగో రాజుగారి దగ్గర అందరూ అరచేతుల్లో తన ప్రాణాన్ని పెట్టుకున్నారు, ఉక్కిరి బిక్కిరైపోతా ఉన్నారు, మనం చనిపోతామేమో, ఏంటో పరిస్థితుల కష్టకాలంలో ఉన్నాం, శోధనా కాలంలో ఉన్నామని అనగా వారిలో కొంతమంది, వారిలో ఒక ఆయన అన్నాడు కదా, అయ్యా ఇదంతా చెప్పేది ఒకే ఒక ఆయన ఉన్నాడు, దేవుని ఆత్మ కలిగిన వాడు ఒకడు ఉన్నాడు, అతని పేరు చెప్పండి అయ్యా అంటే దానియేలు అన్నాడు. అతడు అతడు తన స్నేహితులతో షద్రకు మేషాకు అబేద్నెగో వారితో కలిసి ఆ రాత్రంతా దేవుని స్తుతిస్తున్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రాజుగారికి ఇచ్చిన కలను, గారికి ఇచ్చిన కలను ఆ మర్మాన్ని నాకు బయలుపరచయ్యా అంటే ఆ మర్మాన్ని దేవుడు బయలుపరిచాడట. అప్పుడు అది బబులోను దేశంలో ఉన్న అది మరణ శాసనం ఏమైపోయింది అంటే రద్దయిపోయింది. ఎవరిని బట్టి? దానియేలు బట్టి. శ్రమ కాలంలో కూడా దేవుని స్తుతిస్తా ఉంటే ఏదైతే అంటాడు కదా, ఇదిగో మరి మరణము తప్పించుట యెహోవా వశములో ఉన్నది, దేవుడే తప్పిస్తాడు. మరణమైన, ఒక కీడైనా, ఒక నష్టమైన, ఒక కష్టమైన దాన్ని తీసేయాలి అంటే ప్రభు కావాలి, ప్రభు సహాయం కావాలి. ఏదో ఒక రీతిలో ఏదో ఒక శోధనలు అలుముకుంటా ఉంటాయి అంటాం, ఏదో ఒక ఇబ్బంది వస్తా ఉంటది, వీటన్నిటిని విడుదలేంటాయి అంటే ప్రభువే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముగింపులోకి వస్తుంది అక్కడ అంటాడు కదా, ఏ జీవితం అంటే దేవుని స్తుతించాలి. అందుకోసమే యోబు కూడా దేవుని స్తుతించిన వాడే. ఎలాంటి వాడట? యోబుని స్తుతి యోబు దేవుని స్తుతించిన వాడు. యోబు అనే మాటకు అర్థం ఏంటయ్యా అంటే హింసించారు, హింస హింస ఉంది, హింసించబడుతున్నాడు. అయినా కానీ దేవుని స్తుతించాడు. భార్య వచ్చి అంటది ఏమని?
ఇంకెందుకయ్యా దేవుడు దేవుడు అంటాం, దేవుణ్ణి దూషించి అంటే ఒకసారి కుటుంబంలో నుంచి వస్తుంది వ్యతిరేకత.
మరణము కమ్మును.
ఏం చేస్తున్నావులే నువ్వు, ఏం చేసావులే పిల్లల్ని, ఏమన్నా ఏమన్నా పని చేస్తున్నావా, ఏదైనా కష్టపడుతున్నావా, ఏదైనా చేస్తున్నావా అంటా ఉంటాం చూసావా? అలాంటి సందర్భాలు ఏము భక్తుల కుటుంబంలో తాకింది. సాతాను అనిపిస్తాడంతే, ఎంత చేసినా ఒకసారి ఆ చేసావులే నువ్వు కాబట్టి చేసావులే అంటే నిరాశపరిచేతాడు. అయినా కూడా ఏం చేయాలి అంటే ఓర్పు మనకేం చేశాడు, గొప్ప కార్యాలు చేస్తాడు.
సాహస కార్యములు చేయి.
ఓర్పు కలిగి ఉంటే చాలు, ఓర్చుకుంటే దేవుడే చేస్తాడు. ఒకసారి మాటలు అనేవాళ్ళు ఉంటారు, మాట్లాడేవాళ్ళు ఉంటారు, గాయాలు పెట్టేవాళ్ళు ఉంటారు, గాయాలు రేపేవాళ్ళు ఉంటారు. మాటలే ఎదుటి వానికి తోటలు పెంచేస్తారు. అయినా కానీ ప్రభుని గాయములు కడతా ఉంటాడంతే. కనుక దేవుని వెంబడిస్తూ మన జీవితం ఎలా మార్పు అయితే అంటే ఒకటి దానియేలు చెప్పాడు, పవిత్ర జీవితం. పవిత్ర జీవితం అద్భుతం చేస్తుంది. రెండవది, దేవుని స్తుతించడం ఏం జరిగింది అంటే శోధన కాలం అంతా పోయింది.
దేవుని స్తుతించు.
అది దేవుడు శోధన కాలాన్ని కొట్టేస్తాడు, నీకు ఆ శోధనను తీసివేస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు. ఇంకా దేవుడు మనకు తోడే ఉండి ప్రభు తన కృపచేత మన కుటుంబాలలో, బిడ్డల జీవితాలలో ఎదురయ్యే ప్రతిదీ దేవుడు విడుదల కలిగించును గాక, దేవుడు సహాయం చేయను గాక. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.